హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము కొబ్బరి కేక్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. కొబ్బరి బర్ఫీ అంటారు కదా అది. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఈ గ్లాస్తో 2 గ్లాసులు అయితే కొబ్బరి తీసుకున్నాను. ఇందులో మరీ ముదురు కొబ్బరి లేదు, మరీ లేతది లేదు, ఒక రకంగా మీడియంగా ఉండేటట్టుగా కొబ్బరిని తీసుకున్నాను, మధ్యస్థంగా. ఇది 2 గ్లాసులు వచ్చింది. నేను కొబ్బరికి పైన చెక్క అంతా కూడా తీసేసాను, బ్లాక్గా ఉంటుంది కదా అంతా తీసేసాను. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసాను. ఈ విధంగా అయితే వస్తుంది. అప్పుడు దానిని నేను 2 గ్లాసులు తీసుకున్నాను అనమాట. దీనికి షుగర్ కూడా 2 గ్లాసులు కొబ్బరికి 2 గ్లాసులు షుగర్ పడుతుందండి ఖచ్చితంగా. ఇప్పుడు 2 గ్లాసులు షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా 2 గ్లాసులు షుగరు, 2 గ్లాసులు కొబ్బరి ఒకటే కుక్కర్లో తీసేసుకోవాలి. తీసుకొని అలాగే నేను ఇక్కడ పాలతో ఉడికిస్తున్నానండి. పాలు బాగా చిక్కగా ఉండే పాలు, చిక్కగా ఉండనివ్వండి, పలుచగా ఉండనివ్వండి, ఏ విధంగా అయినా ఉండనివ్వండి, చిక్కగా ఉంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. అలాంటి పాలు సగం గ్లాస్ తీసుకుంటున్నాను. కొబ్బరి బాగా ముదురుదైతే ఇంకొంచెం ఎక్కువే పడతాయి. నేను ఇక్కడ సగం గ్లాస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా మిక్స్ చేస్తున్నాను. మామూలుగా ఇది కుక్కర్లో పెట్టారు. కొబ్బరి షుగరు కాసేపు బాండీలో వేసి పొయ్యి మీద పెట్టి కలుపుతూ ఉంటారు. అది చాలా టైం తీసుకుంటుందని చెప్పి నేను ఈ విధంగా కుక్కర్లో అయితే వేసేసాను. వేసి ఇప్పుడు కాస్త ఒక 2-3 స్పూన్లు నెయ్యి కూడా వేస్తున్నానండి. ఈ నెయ్యి వేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి ఒక 2-3 విజిల్స్ని పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 విజిల్స్ పెట్టేశారంటే మనకి కొబ్బరి అనేది బాగా ఉడికిపోతుంది. ఆ విధంగా ఉడికిన తర్వాత మనం బర్ఫీ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనం తినేటప్పుడు కూడా స్మూత్గా ఉంటుందండి. అంటే కొబ్బరి అంటే చెత్త చెత్తగా ఉంటుంది కదా నములుతుంటే, ఆ విధంగా లేకుండా స్మూత్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత దీన్ని ఇలాగే స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేస్తూ కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో మీడియం పెట్టుకోండి. అలాగే మనకు కొంచెం మనం అక్కడే ఉండి కలుపుతున్నామంటే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి నాన్ స్టాప్గా కలుపుకోవచ్చు. మనం అటు ఇటు తిరుగుతూ ఉంటే మాత్రం మాడిపోతుందండి. అప్పుడు మనం సిమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. మనం అక్కడే ఉంటే మాత్రం హై ఫ్లేమ్లో త్వరగా అయిపోతుంది. ఇది చక్కెర వేసాం కదా, తొందరగా అడుగంటిపోతుంది. మనం దాన్ని యామారకుండా అక్కడే ఉండి చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. యామారడం అంటే మనం పక్కకు పోయి ఇంకో పని చేసుకుంటూ ఉంటాం కదా, దానిని యామారడం అంటారండి మా దగ్గర అయితే. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుతూ ఉండాలి.
అడుగంటనివ్వకుండా కలుపుతూనే ఉండండి. ఈ విధంగా నేను చెప్పిన విధంగా కొబ్బరి తీసుకొని పాలేసి చేసినట్లయితే అసలు ఇదంటే ఈ కొబ్బరి లవ్స్ అని కూడా అంటారండి, కొబ్బరి బర్ఫీ అంటారు, కొబ్బరి కేక్ అంటారు. ఇది చాలా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. మరియు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని వెనుకకు పెట్టేసి ఇంకొక స్టవ్ మీద పెట్టేసి ముందర ఒక చిన్న బాండి పెట్టేసి 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసాను. జీడిపప్పుని చిన్న చిన్న తుంటలుగా కట్ చేసి అందులో వేసి వేపుతున్నానండి. ఇది బాగా దోరగా వేపేసుకోవాలి, కలర్ఫుల్గా. మాడిపోనివ్వకండి. కలర్ఫుల్గా అన్నానని చెప్పి మాడిపోనివ్వకండి. కలర్ తేడా రాకుండా నీట్గా మనము ఇక్కడ దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని ఎండు ద్రాక్ష కిస్మిస్ అండి, ఎండు ద్రాక్షను కూడా వేసుకొని, ఎండు ద్రాక్ష ఆయిల్లో పడంగానే నల్లగా అయిపోతాయి. చాలా జాగ్రత్తగా వేపుకోండి. ఈ విధంగా కలుపుతూ ఉంటే అన్నీ కూడా వేగుతాయి. లేకపోతే ఒకటి వేగుతుంది, ఇంకొకటి వేగదనమాట ద్రాక్ష. ఇప్పుడు ఈ ద్రాక్షలు కూడా అదే ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి ఉంది కదండి, ఈ నెయ్యి కూడా దాంట్లోనే వేసేస్తాను నేను. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెము అది కూడా చూపిస్తాను. లాస్ట్లో ఏదైనా మిగిలింది ఉంటే ఆ గసి అంతా రాకుండా, గసి అంటే దాంట్లో ఉండే డస్ట్ అనమాట, అది రాకుండా ప్లేట్కి అప్లై చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మళ్ళీ ముందరే పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు సుమారుగా గట్టిపడిందండి. గట్టిపడినప్పుడు ఇంకొంచెం ఆ గీ వేసేసుకొని మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. ఈ కొబ్బరి కేక్ అనేది ఎప్పుడైతే మనకి మనము ఇలా చేత్తో పట్టుకొని ముద్దలా చేసినప్పుడు మన చేతికి అంటుకోకుండా ఉంటుందో అప్పుడు మనకి కొబ్బరి కేక్ అనేది రెడీ అయిపోయినట్టు. మళ్ళీ అది కాకుండా మనం ఇలా కలుపుతూ ఉంటే గరిటెతో పాటి అది ఎప్పుడైతే మైసూర్ పాకులాగా బొరకలు బొరకలుగా వచ్చి మనతో వస్తుంది కదా మన గరిటెతో పాటి, ఆ విధంగా వచ్చినప్పుడు కూడా అయినట్టండి. ఈ రెండు టిప్స్ అన్నమాట. దీనికి దగ్గరకు వచ్చేసాం మనము. అలా జిగురు ఉండంగానే మనము ఈ వేపు పెట్టుకున్న కాజు కిస్మిస్ వేసేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా అయిపోయిందనమాట. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లో వేసేసుకోవచ్చు. ఇక్కడే వేసేయాలి, నేను కొంచెం లేట్ చేశాను. ఇక్కడ వేసేసుకుంటే మనకు కరెక్ట్గా చూడండి గరిటెతో వచ్చేస్తుంది. తిప్పుతూ ఉంటే గరిటెతో పాటి అది కూడా తిరుగుతూ ఉండాలి. అలాంటి స్టేజ్లో ఉన్నప్పుడే మనము ప్లేట్లో వేసేసుకోవాలి.
ఇక్కడ నేను ఈ ఎండు ద్రాక్షని, జీడిపప్పును కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. మామూలుగా అయితే చాలామంది ఇది ప్లేట్లో వేసేసుకున్న తర్వాత పైన వేసేసి ప్రెస్ చేసేస్తారు. నేనైతే మొత్తం మిక్స్ అవుతాయి కదా అని చెప్పి నేను ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి చాలా ఫాస్ట్గా అయిపోవాలి ప్రాసెస్, లేకపోతే ఇది గట్టిగా అయిపోతుంది. గట్టిగా అయిపోయినా కూడా మనకి ఏమి ఇబ్బంది లేదండి. గట్టిగా అయిపోతే మళ్ళీ అదే కుక్కర్లో వేసేసి మళ్ళీ కొంచెం పాలు వేసేసి సిమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు మనం కలిపినట్లయితే మళ్ళీ మనకు ఆ జిగురు అనేది వస్తుంది. అప్పుడైనా కూడా మనం ప్లేట్లో ఈ విధంగా గీ రాసేసుకొని ప్లేట్కి వేసేసుకోవచ్చు. వేసుకొని బాగా అదుముకోవాలి. ఏదన్నా అంటే అదమటానికి ఏదన్నా ఉంటే దాంతో అదుముకొని చూపించే విధంగా వేసేసుకొని అంతా కలుపుకొని బాగా అదిమి పెట్టుకోవాలి. ఈ విధంగా గ్యాప్ లేకుండా మొత్తం ఇలా అదిమేసుకొని, నేను ఈ రోల్తో అదిమానండి, అందుకే ఆ రోల్ అక్కడ ఉంది. ఇప్పుడు వీటిని నీట్గా కట్ చేసేసి పెట్టుకోవాలి. కట్ చేసిన తర్వాత ఒక 10-15 నిమిషాలు ఆరనివ్వండి. అసలు మనం ప్లేట్లో వేసాక కూడా 2 నిమిషాల తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కూడా 10 నిమిషాల దాకా ఆరాయి అనుకోండి, మనకి ఇవి కేక్స్ అనేవి, ఈ కొబ్బరి లవ్స్ అనేది చాలా బాగా వచ్చేస్తాయి, నీట్గా వస్తాయి కేక్స్ లాగా. నా ఈ రెసిపీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అప్పుడే నాకు మరింత ప్రోత్సాహం ఇచ్చిన వాళ్ళు అవుతారు. మరిన్ని వీడియోస్ చేయడానికి కూడా నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఇప్పుడు వీటన్నిటిని కూడా చల్లారిన తర్వాత మనము తీసినట్లయితే ఎలా వస్తాయో చూపిస్తాను. బాగా చల్లారాలి ఇది, అంతే, మనకేమి ఇబ్బంది లేదు. చల్లారితే అవి మనం ఎలా లేపితే అలా వచ్చేస్తాయి కేక్స్. ఇప్పుడు మనము ఒక కంటైనర్లో కానీ ఒక స్టీల్ డబ్బాలో కానీ తేమ లేకుండా చూసుకొని వీటన్నిటిని కూడా ఇలా జాగ్రత్త చేసుకుంటే మనకి ఇవి నెల రోజులైనా కూడా ఏ స్మెల్ రాదు, చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇంట్లో చేసుకున్న ఫుడ్ కాబట్టి మనకి హెల్త్ కూడా ఏమీ ఇబ్బంది ఉండదండి. తప్పకుండా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా వచ్చాయి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. ఒకటోసారి రాకపోయినా సెకండ్ టైం, ఫస్ట్ టైం రాకపోయినా సెకండ్ టైం వస్తాయండి. ఇంతేనండి. బాయ్.